హరే శ్రీనివాస. శ్రీ దక్షిణామూర్తి ఆవిర్భావం గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ దక్షిణామూర్తియే నమః. పరమేశ్వరుని లింగ రూపంలో ఆరాధించడం వైదిక సాంప్రదాయం. సగుణ నిర్గుణోపాసనలకు మధ్యస్థంగా లింగారాధన ప్రయుక్తమైంది. సృష్టి సమస్తము ప్రళయకాలంలో లయించి చేరే తత్వాన్ని లింగము అంటారు. శివుడు నిర్గుణుడైనప్పుడు స్థాణువు, అది కదలికలేని స్థిర రూపం. శివుడే సగుణానికి రూపుడైనప్పుడు నటరాజుగా నిత్య చలనమూర్తిగా గోచరిస్తాడు. సర్వం శివమయం జగత్ అని వైదిక సూక్తి. సదాశివుని రెండు మూర్తులే పరమాణువు నుంచి పర్వతం దాకా గోచరించే రెండు తత్వాలు. శివుడు ఈ ధరించిన మరొక మూర్తి దక్షిణామూర్తి. గురుమూర్తిగా జ్ఞానమేధాధారణ శక్తులను భక్తులకు ప్రసాదించే ఆ జ్ఞానావతారంగా ఈ రూపం ఆవిర్భవించింది. మర్రి చెట్టు కింద వయసు పండిన శిష్యులు ఉత్తర దిక్కు చూస్తూ కూర్చొని ఉండగా కుర్రవాడైన గురుదేవుడు వారి వైపు చూస్తూ దక్షిణాభిముఖంగా మౌనముద్ర ధరించి ఆసీనుడై ఉంటాడు. మనోవాక్కుల కందని భగవతత్వాన్ని గురువర్యుడు చిరునవ్వుతో మౌన భాషతో వివరిస్తూ ఉండగా శిష్యులు సందేహాలన్నీ పటాపంచలైపోతూ ఉంటాయి. జ్ఞానమయుడగు ఆ దక్షిణామూర్తి స్ఫటికం వలె నిర్మలంగా వెండి రంగులతో వెలిగిపోతూ ఉంటాడు. ఒక చేత ముత్యాల అక్షరమాల తిప్పుతూ మరొక చేత జ్ఞానముద్ర దాల్చి ఉంటాడు. అమృత కలశాన్ని ఒక హస్తముతోనూ పుస్తకాన్ని మరొక హస్తంతోనూ ధరిస్తాడు. సర్పహారం ధరించి తలపై చంద్రకళను అలంకరించుకుని త్రినేత్రధారిగా భూషణాలతో దరహాసవదనంతో శోభిస్తూ ఉంటాడు దక్షిణామూర్తి. అక్షమాల త్రిప్పడంలోని ఆంతర్యం అకారాది క్షకారాంత మాతృక వర్ణాలను నిరంతరం మననం చేయడం అంటే అక్షర విద్యను ఉపాసించడం. జ్ఞానముద్ర సర్వోత్తమైన జ్ఞానం కలిగి ఉండడం. ఆ జ్ఞానం వల్లనే అమృత సిద్ధి కలుగుతుందని అమృత కలశ ధారణ విద్యకు ప్రతీకగా పుస్తక ధారణ, శిరస్సుపై గల చంద్రలేఖ ఆనందామృతానికే సిద్ధికి ప్రతీక. ఇక గురుదేవుని పాదాల కింద అణచివేయబడుతున్నవాడు అపస్మార పురుషుడు. అజ్ఞానానికి డే, బద్ధకానికి తమో వికారానికి అది ప్రతీక. ప్రతి వ్యక్తి ఆ దుర్గుణాలను అణిచివేయగలిగినప్పుడే సత్వగుణం ప్రబుద్ధమవుతుంది. వటవృక్షం మర్రి విస్తరణకు సంకేతం. గురు ఉపదేశం జ్ఞానానికి పెంపొందిస్తూ చే క్రమ వికాసముతో అంతా విస్తరిస్తుందనడానికి గుర్తు. అజ్ఞానపు చీకటి కమ్మిన గుడ్డివానికి జ్ఞానముననే కాటిక పూజీ కళ్ళు తెరిపించినట్లు సద్గురునికి నమస్సులర్పించి విధేయుడై ఉండుట కర్తవ్యం.
సకల లోకాలకి జ్ఞానభిక్షనుడు గురుమూర్తి అయి భవరోగములను గొప్ప వైద్యుడై సమస్త విద్యలకు నిధి అయి ఉండు దక్షిణామూర్తికి వందనములిడి జప ధ్యానాదులతో అర్చిస్తూ నిరంతర జ్ఞాన సంపద చేయు మహాత్ములను ఆ గురుమూర్తి చేయూతనొసిగి తప్పక ఉద్ధరిస్తాడు. ఓం శ్రీ దక్షిణామూర్తి నమః.